నమస్తే అందరికీ, welcome to SSC creative Adda. ఈరోజు ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా వీడియోలో మరమరాలు. ఈ మరమరాలని మనం ఎప్పుడూ ఒకేలా ఉగ్గానీలా కానీ పులిహోరలో కానీ అలా కాకుండా తాలింపు చేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. అది ఎలా చేసుకోవాలో మీకు ప్రాసెస్లో చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయిలో 3 to 4 tablespoons oil వేసుకొని, అంటే మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోండి. మరమరాలు ఎన్ని తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. ఈ ఆయిల్లోకి ఒక గుప్పెడు పల్లీలని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి మంచిగా కలపండి స్పూన్తో. ఈ పల్లీలు, జీలకర్ర, ఆవాలు వేగగానే కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని వేసేసుకొని ఆయిల్లో చక్కగా కలిపేసి ఈ ఆనియన్స్ అనేది మగ్గాలండి. దానికోసం మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. సో ఈ ఆనియన్స్లోకి ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా పట్టే విధంగా కలిపేసి 2 మినిట్స్ మూత పెట్టి చూస్తే చూడండి ఆల్మోస్ట్ సగం మగ్గాయి. ఇప్పుడు ఒక 15 నుంచి 20 పచ్చిమిర్చిని సన్నగా తరిగి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా మొత్తం ఆయిల్లో అంతా కలిసే విధంగా కలిపేసి ఒక స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి మళ్ళీ పసుపు అంతా కూడా కలిసే విధంగా నీట్గా కలిపేసి ఈ ఆనియన్, పచ్చిమిర్చి, ఈ పోపు అంతా కూడా మగ్గే వరకు ఒక 3 to 4 minutes మూత పెట్టుకొని తీసి చూస్తే ఆల్మోస్ట్ మగ్గింది చూడండి. ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా మొత్తం కలిసే విధంగా కలిపేసి, ఈ కరివేపాకు తాలింపులోకి కొంచెం క్రిస్పీగా అయితే బాగుంటుందండి. ఇది తీసి పక్కన పెట్టకుండా తినేస్తారు. సో కరివేపాకు వేసాక ఒక 2 మినిట్స్ మూత పెట్టి చూస్తే మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఈ మగ్గిపోయిన ఇంగ్రీడియంట్స్ని చూడండి, అన్నీ కూడా ఫ్రై అయ్యాయి మంచిగా. దీంట్లోకి ఇప్పుడు మీరు తీసుకున్న ఏదైతే మరమరాలు ఉందో ఆ మరమరాలని వీటిలోకి వేసేసి కింది నుంచి ఈ పోపు అంతా కూడా మరమరాలకు పట్టే విధంగా స్పూన్తో నీట్గా కింద నుంచి పైకి అంటూ ఎక్కడా కూడా బయటికి పడిపోకుండా నీట్గా కింద నుంచి పైకి కలుపుతూ మొత్తం మరమరాలకి పోపు అంతా పట్టే విధంగా ఇలా కలిపేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా ఈ స్నాక్స్ అనగానే బయట ఆయిల్ ఫుడ్స్ అవి ఇవి కాకుండా ఇలా మరమరాలు తాలింపు వేసి పెట్టండి. పిల్లలకు కూడా హెల్దీ. దీంట్లో చాలా వరకు విటమిన్స్ ఉంటాయి. సో అందరికీ హెల్దీ అండి. ఇలా చేసుకొని ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.